తెలుగు దర్శకుడు వెంకీ అట్లూరి మరియు తమిళ సూపర్ స్టార్ సూర్య కలిసి కొత్త సినిమాను తెరకెక్కించనున్నారు. ఈ సినిమా షూటింగ్ ఇప్పటికే ప్రారంభమైంది. ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ చిత్రంపై అంచనాలు పెరిగాయి. తమిళ సూపర్ స్టార్ సూర్య కొత్త మూవీ అఫీషియల్గా లాంచ్ అయింది. తెలుగు డైరెక్టర్ వెంకీ అట్లూరి ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. సూర్య నలభై ఆరు వర్కింగ్ టైటిల్తో ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ అయింది. ఈ మేరకు మేకర్స్ బుధవారం సోషల్ మీడియాలో స్పెషల్ పోస్టర్ రిలీజ్ చేశారు. ఈ పోస్టర్ ఇంటర్నెట్లో వైరల్గా అవుతోంది. సూర్య, వెంకీ అట్లూరి కాంబినేషన్లో కొత్త మూవీ తెరకెక్కుతోంది. ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ అయినట్లు మేకర్స్ పోస్టర్ రిలీజ్ చేశారు. ఇందులో సూర్య నడుచుకుంటూ వెళ్తున్న ఫోజులో ఉన్నారు. ఈ పోస్టర్ పై అండ్ సెలబ్రేషన్ బిగిన్స్ అని రాసుకొచ్చారు. సెలబ్రేషన్, ఎమోషన్, ఎంటర్ టైన్మెంట్ దిశగా తొలి అడుగు అని ఆ పోస్టుకు క్యాప్షన్ యాడ్ చేశారు. రెట్రో మూవీ సూర్యకు మిక్సడ్ రిజల్ట్ అందించింది. తమిళంలో ఈ యాక్షన్ థ్రిల్లర్ అదరగొట్టింది. కానీ తెలుగులో మాత్రం ఫెయిల్యూర్గా మిగిలింది. ఇప్పుడు ఖచ్చితంగా సూపర్ హిట్ కొట్టాలనే టార్గెట్తో సూర్య పక్కా ప్లాన్తో బరిలో దిగుతున్నాడు. తెలుగు డైరెక్టర్ వెంకీ అట్లూరితో సినిమాకు సై అన్నాడు. సూర్య నలభై ఆరు మూవీ ఎమోషనల్ ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కుతోంది. ఈ మూవీ ప్రిన్సిపల్ ఫోటోగ్రఫీ హైదరాబాద్లో స్టార్ట్ అయింది. సూర్య నలభై ఆరు సినిమా షూటింగ్ ఇక జోరుగా సాగనుంది. ఈ సినిమాలో ప్రేమలు ఫేమ్ మమితా బైజు కీలక రోల్ ప్లే చేస్తోంది. ఈ సినిమాను Sithara entertainments, Fortune four cinemas జాయింట్గా నిర్మిస్తున్నాయి. ఈ మూవీకి నాగవంశీ, సాయి సౌజన్య ప్రొడ్యూసర్స్. ఈ ఫిల్మ్కు G V Prakash Kumar music director. Telugu director Venky Atluri వరుసగా ఇతర భాషల హీరోలతో సినిమాలు చేస్తున్నారు. తెలుగులో తొలి ప్రేమ సినిమాతో డైరెక్టర్గా మారిన వెంకీ. ఆ తర్వాత మిస్టర్ మజ్ను, రంగ్ దే సినిమాలు చేశారు. ఆ తర్వాత ధనుష్తో వాతి సినిమా చేసి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. ఆ వెంటనే దుల్కర్ సల్మాన్తో లక్కీ భాస్కర్ చేశారు. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. ఇప్పుడు సూర్యతో మూవీని పట్టాలెక్కించారు. వెంకీ అట్లూరి, సూర్య కాంబినేషన్లో వస్తున్న ఈ కొత్త సినిమా భారీ అంచనాలను అందుకుంటోంది. ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ చిత్రం ఆడియన్స్ని ఎలా ఆకట్టుకుంటుందో చూడాలి.